కానీ అది ఎక్కడ ఉంది అంటే కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతం. ఈ లక్కిరెడ్డి పల్లి దగ్గర ముజఫర్ జంగ్ని హిమ్మత్ ఖాన్ హత్య చేస్తాడు. ఇప్పుడు అసఫ్ జా సింహాసనం ఏమైంది? సింహాసనం ఖాళీ ఉందా లేకపోతే ఏ విధంగా ఉంది? ఖాళీ అయిపోయింది. ఎందుకంటే ఉన్నటువంటి ముజఫర్ జంగు కూడా ఏమయ్యాడు? చనిపోయాడు. చంపిన వాడెవడు? హిమ్మత్ ఖాన్. ఎక్కడ? లక్కిరెడ్డి పల్లి. ఎక్కడ ఉంది? దౌలతాబాదు హైదరాబాద్ మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం. ప్రజెంట్ గా స్పెసిఫిక్ గా చెప్పుకోవాలి అంటే కడప జిల్లాలో ఒక ప్రాంతంగా ఈ ప్రాంతం. అయితే ఇలాంటి సమయంలో ఇక ఇక్కడ వీళ్ళు చేసుకుంటున్నారా? మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్ గా మళ్ళీ ఎవరి మధ్య జరుగుతుంది? ఫ్రెంచ్ వారికి మళ్ళీ ఇంగ్లీష్ వారికి అంటే ఆంగ్లేయులకి యుద్ధం జరుగుతుంది. వీళ్ళిద్దరు తర్వాత వస్తున్నారు. ఓకేనా? వీళ్ళ గొడవ వీళ్ళదే, వీళ్ళ గొడవ వీళ్ళదే. అర్థమైంది? దీంట్లో భాగంగా ముజఫర్ జంగు చనిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెంచ్ వాడు రంగంలో దిగిండు. ఫ్రెంచ్ వాడు రంగంలో దిగి ఈ యొక్క ప్రాంతం, ఈ యొక్క సింహాసనాన్ని మళ్ళీ రాజు ఏమైనా చేయాలి కదా. చేయడం కోసం ఏం చేస్తున్నాడు అంటే ఈ నాసిర్ జంగుకి ఒక తమ్ముడు ఉన్నాడు. నాసిర్ జంగుకి ఎవరున్నారు? తమ్ముడు. వాడి పేరు అంటే ఇప్పుడు మూడో వాడు ఇక్కడే రాదు. ఇక మూడో వాడు ఎవరంటే సలాబత్ జంగ్. సలాబత్ జంగ్. వీళ్ళందరూ జంగులే చూడండి. ఓకేనా? నాసిర్ జంగు, ముజఫర్ జంగు, తర్వాత సలాబత్ జంగ్. ఓకేనా? రైట్. ఈ సలాబత్ జంగుతో ఎవరు? ఫ్రెంచి సేనాధిపతి. ఇక్కడ మాత్రం మళ్ళీ ఫ్రెంచి సేనాధిపతి ఏం చేస్తారు? ఫ్రెంచి సైన్యాధిపతి అయినటువంటి బుస్సి, అతని పేరు అంటే బుస్సి. అంటే ఇక్కడ వరకు ఎవరున్నారు? ముజఫర్ జంగ్ వరకు ఎవరున్నారు? గవర్నర్ జనరల్ ఎవరు? డూప్లే ఉన్నారు. కానీ ఇక్కడ డూప్లే రావట్లేదు రంగంలోకి. ఎవరు వస్తున్నారు? సేనాధిపతి. ఫ్రెంచి సైన్యానికి సేనాధిపతి లేదా సర్వ సైన్యాధ్యక్షుడైనటువంటి బుస్సి ఏం చేస్తున్నాడు అంటే సలాబత్ జంగ్తో ఏం చేస్తున్నాడు? చర్చలు చేస్తున్నాడు. చర్చలు చేసి అంటే మేబీ ఆ ఇద్దరు మధ్య నేను సింహాసనం మీద కూర్చోబెడతా, నాకేమిస్తావు, నా ప్రాంతం, నా యొక్క అధికారాన్ని, లేదంటే మా ఫ్రెంచ్ సైన్యాన్ని, లేదంటే మీ ప్రాంతంలో వ్యాపారం ఎక్కువగా చేసుకునేది చేయి, మాకు సపోర్ట్ చేయి, ఎవరికి సపోర్ట్ చేయకు, ఎవరు చేయొద్దు, ఇంగ్లీష్ వారికి చేయకు, మాకే వ్యాపారం చేసుకోవడానికి కానీ లేదంటే ప్రాంతాలు కానీ బహుమానంగా వాళ్ళిద్దరి మధ్యలో ఏం అండర్స్టాండింగ్ జరిగిందో మొత్తానికి మనకు తెలియదు. కానీ మొత్తాన్ని మాత్రం నాసిర్ జంగు సోదరుడైనటువంటి, అంటే సోదరుడు అంటే చిన్న తమ్ముడు అని అంటారు, కనిష్ట సోదరుడు అని కూడా అంటారు. ఈ నాసిర్ జంగు తమ్ముడైనటువంటి సలాబత్ జంగ్ని ఏం చేస్తున్నాడు? అసఫ్ జా సింహాసనాన్ని అధిష్ఠింపజేశాడు, కూర్చోబెట్టాడు. ఎప్పుడు? ఎవరిని? సలాబత్ జంగ్. ఈ సలాబత్ జంగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిపాలన చేస్తారు అని అంటే ఇతని యొక్క పరిపాలనా కాలం, ఎవరి యొక్క పరిపాలనా కాలం? సలాబత్ జంగ్ యొక్క పరిపాలనా కాలం వచ్చేసి 1751 నుంచి 1761 వరకు పరిపాలన చేస్తాడు. 1751 నుంచి 1761 వరకు పరిపాలన చేస్తాడు. ఇక్కడ చూడండి, నాసిర్ జంగ్ ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు? కేవలం 2 సంవత్సరాలు. ఇక్కడ ముజఫర్ జంగ్ ఎన్ని సంవత్సరాలు పనిచేశాడు? అది నెలలే, మాసాలు అనొచ్చు, మంత్స్ మాత్రమే. ఓకేనా? ఇక్కడ మాత్రం సలాబత్ జంగ్ మాత్రం దాదాపుగా 10 సంవత్సరాలు పనిచేస్తున్నాడు. 10 మీన్స్ అంటే ఒక 9 లేదా 10 సంవత్సరాలు. ఓకేనా? రైట్. సింహాసనం అధిష్ఠించాడు. ఎలా అధిష్ఠించాడు? మళ్ళీ ముస్సి యొక్క లేదంటే ఫ్రెంచ్ వారి యొక్క సహాయం చేత సలాబత్ జంగ్ ఏమయ్యాడు? సింహాసనం అధిష్ఠించాడు. అధిష్ఠించగానే మళ్ళీ ఇతను ఏం చేయాలి? మళ్ళీ ఫ్రెంచ్ వారికి ఏం చేయాలి? బహుమానాలు. అంటే ఉన్న ఆస్తి మొత్తం ఈ కొడుకులకి బహుమానం అనేది అయిపోయింది. ఇక సింహాసనం అధిష్ఠించిన కొంతకాలానికి 1752వ సంవత్సరంలో, 1752వ సంవత్సరంలో అసఫ్ జాహీలకు ఉన్నటువంటి ముఖ్యమైన ప్రాంతాలు ఉత్తర సర్కార్ని బహుమానంగా ఇచ్చాడు. ఉత్తర సర్కారుని బహుమానంగా ఇచ్చాడు సలాబత్ జంగు. ఎవరికి ఇచ్చాడు అంటే ఫ్రెంచ్ వారికి. సలాబత్ సింహాసనం అధిష్ఠించగానే కొంతకాలం అంటే 1751 సింహాసనంకి వచ్చిన తర్వాత 1752లో సలాబత్ జంగ్ ఏం చేస్తున్నాడు? ఫ్రెంచ్ వారికి బహుమానాలు ఇస్తున్నాడు. మళ్ళీ ఈ బహుమానాలు ఏమి ఇస్తున్నాడు అంటే ఇది పంటలు పండేటువంటి ప్రాంతం, అత్యధికంగా పంటలు పండేటువంటి ప్రాంతం అంటే ఉత్తర సర్కారు. ఉత్తర సర్కారులు అనగానే మీ మైండ్ ఏం రావాలంటే 5 ప్రాంతాలు. ఉత్తర సర్కారులు అంటే ఎన్ని ప్రాంతాలు అంటే 5 ప్రాంతాలు. ఈ 5 ప్రాంతాలు కలిపి ఏమంటారు అంటే ఉత్తర సర్కారులు అంటారు. ఆ ఉత్తర సర్కారు మన 5 పేర్లు కూడా చెప్పాలి అంటే రాసుకోండి. రాజమండ్రి, మొదటిది రాజమండ్రి, రెండోది శ్రీకాకుళం, ఏలూరు, నాలుగోది కొండపల్లి, ఐదోది గుంటూరు, ఈ 5 ప్రాంతాలు కలిపి ఏమంటారని చెప్పాను? ఉత్తర సర్కారు అంటారు. ఈ ఉత్తర సర్కారు అనేటువంటి 5 ప్రాంతాలు రాజమండ్రి, శ్రీకాకుళం, ఏలూరు, కొండపల్లి, గుంటూరు, ఈ 5 ప్రాంతాలు అత్యధికంగా పంటలు పండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని లేదా ఉత్తర సర్కారుని ఎవరికి ఇచ్చేశాడు? ఫ్రెంచ్ వారికి బహుమానంగా ఇచ్చాడు. ఎవరు? సలాబత్ జంగ్. సరే, ఇదే కాకుండా ఇక మళ్ళీ ఇది జరుగుతున్న సందర్భంలో మళ్ళీ ఇక్కడ మనోళ్ళకి ఎవరు సలాబత్ జంగ్ ఫ్రెంచ్ వారికి బహుమానాలు ఏంటనే ఎవరికి మండి ఉండొచ్చు? ఫ్రెంచ్ వారికి ఎవరెవరికి యుద్ధాలు జరుగుతున్నాయని చెప్పాను? ఆంగ్లేయులు అంటే ఇంగ్లీష్ వారికి. మళ్ళీ ఫ్రెంచ్ వారికి ఆంగ్లేయులకి ఎప్పుడు జరుగుతుందంటే 1758, 1758, 59 మధ్యలో ఒక యుద్ధం జరుగుతుంది ఫ్రెంచ్ వారికి ఇంగ్లీష్ వారికి. ఇక సమయం లేదు, ఫాస్ట్ వెళ్తున్నా. ఫ్రెంచ్ వారికి ఆంగ్లేయులకి 1758 1759 మధ్య ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం ఎక్కడ జరుగుతుంది అంటే బంగాళాఖాతం పరివాహక ప్రాంతం దగ్గర. ఎక్కడ? బంగాళాఖాతం. బంగాళాఖాతం ఎక్కడ ఉందిరా? ఆంధ్రాలో. ఓకేనా? బంగాళాఖాతంలో ఉన్నటువంటి బంగాళాఖాతం యొక్క ప్రాంత పరివాహక ప్రాంతంలో ఈ యొక్క యుద్ధం జరుగుతుంది 1758 59. ఈ యుద్ధంలో ఎవరెవరు జరుగుతుంది ఈ యుద్ధం? ఇక్కడ మళ్ళీ ఇక్కడ క్యారెక్టర్ పక్కన పెట్టండి. ఎవరెవరి మధ్య? ఫ్రెంచ్ వారికి మరియు ఆంగ్లేయులు జరుగుతుంది. అంటే ఫ్రెంచ్ వారికి ఆంగ్లేయులు జరిగినటువంటి ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు అంటే ఇంగ్లీష్ వారు గెలుస్తారు, ఫ్రెంచ్ వారు ఓడిపోతారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మళ్ళీ ట్విస్ట్ అయింది చూడండి. ఫ్రెంచ్ వారు ఏమయ్యారు? ఓడిపోయారు. ఎప్పటి వరకు బలంగా ఉన్నారు? ఈ యుద్ధం జరగనంత వరకు ఎవరు బలంగా ఉన్నారు మన ప్రాంతంలో? అంటే మన ప్రాంతంలో, మన తెలుగు ప్రాంతంలో బలంగా ఉన్నది ఎవరంటే ఫ్రెంచ్ వారు. ఎవరు ఓడిపోయారు? ఆంగ్లేయులు ఓడిపోయారు. ఆంగ్లేయులు ఓడిపోయారు, ఫ్రెంచ్ వారు ఓడిపోయారు.
ఫ్రెంచ్ వాళ్ళు ఓడిపోయారు సార్.
ఫ్రెంచ్ వారు ఓడిపోయి ఆంగ్లేయులు గెలిచారు. దీంతో ఆంగ్లేయులు గెలవడంతో సలాబత్ జంగ్ భయమైంది. ఎందుకు భయమైంది? బహుమానాలు మొత్తం ఎవరికి ఇచ్చాడు? ఫ్రెంచ్ వారికి ఇచ్చాడు. అంటే ఎవరిని గుర్తించలేదు? ఇంగ్లీష్ వారు అంటే ఆంగ్లేయుల్ని గుర్తించకుండా బహుమానాలు ఉన్నది మొత్తం తీసుకుపోయి ఎవరికి ఇచ్చారు? ఫ్రెంచ్ వారికి ఇచ్చారు. ఫ్రెంచ్ వారు ఏమయ్యారంటే యుద్ధంలో ఓడిపోయారు. ఓడిపోయారు అంటే ఎవరు బలవంతులు అన్నట్టు ఇప్పుడు? అంతే కదా, గెలిచిన వాడు బలవంతుడు, గెలవని వాడు ఓడిపోయిన వాడు బలహీనుడు. కాబట్టి ఏమైంది? ఇంగ్లీష్ వారు బలవంతుడు అంటే వీరు బలహీనులని గుర్తించినటువంటి సలాబత్ జంగ్ ఎప్పుడైతే 1752లో ఉత్తర సర్కారులు ఇచ్చాడో అవన్నీ మళ్ళీ ఎంట తీసుకుంటాడు. తిరిగి తీసుకొని వాడిని ఎవరికి ఇస్తున్నాడు ఇక? లేకపోతే వాళ్ళు మంచి చేసుకోకపోతే ఏం చేస్తారు? ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి వీరిని చంపేస్తారు. వీరిని చంపేసి ఏం ఆక్రమిస్తారు? అసఫ్ జాహీ యొక్క రాజ్యాన్ని ఆక్రమిస్తారు. అందుకే వీడు తెలివిగా ఏం చేస్తున్నాడు? సలాబత్ జంగ్ ఏం చేశాడు? వారి యొక్క ఫ్రెంచ్ వారికి ఇచ్చినటువంటి ఉత్తర సర్కారులు మళ్ళీ తిరిగి తీసుకొని ఏం చేశాడు? ఎవరికి ఇచ్చాడు? ఇంగ్లీష్ వారికి ఇచ్చాడు. ఇంగ్లీష్ వారికి అరే నువ్వు వాళ్ళ దగ్గర తీసుకొని మళ్ళీ తిరిగి నాకు ఇస్తాను, నువ్వు ఇచ్చింది ఏముందిరా అని అనకముందే ఏం చేశాడు అంటే అవి వాటితో పాటు ఇంకొన్ని ప్రాంతాలు కూడా ఇస్తారు. ఆ ప్రాంతాలు ఏంటంటే నిజాంపట్నం, ఇవే కాకుండా ఈ ఐదు కాకుండా నిజాంపట్నం, రెండోది మచిలీపట్నం, నిజాంపట్నం మరియు మచిలీపట్నం, వీటితో పాటు మళ్ళీ సేమ్ కొండపల్లి ఉంది కదా, ఈ కొండపల్లి ప్రాంతానికి ఇంకా కొండపల్లి వద్ద ఉన్నటువంటి అనేకమైన ప్రాంతాలు, కొండపల్లి వద్ద ఉన్నటువంటి అనేకమైన ప్రాంతాలు చూడండి. ఈ ఉత్తర సర్కారు అనేటువంటి ఈ 5 ప్రాంతాలు ప్లస్ ఏం ఇస్తున్నాడు మళ్ళీ ఒక ఇంకొన్ని ప్రాంతాలు, ఇంకొన్ని ప్రాంతాల్లో ముఖ్యమైన ఒక 3 చెప్పాను. ఇవన్నీ కూడా ఎవరికి ఇచ్చాడు?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్ వారికి ఇచ్చాడు. అంటే ఇంగ్లీష్ వారికి ఇవ్వడానికి ముఖ్య కారణం ఏం చెప్పాను? ఎందుకు ఇచ్చాడు ఇంగ్లీష్ వారికి? అప్పటి వరకు ఫ్రెంచ్ వారు ఇతనికి సపోర్ట్ గా ఉన్నారు. యాక్చువల్ గా చూడండి, సలాబత్ జంగ్కి సింహాసనం మీద కూర్చోబెట్టింది ఎవరు? ఇంగ్లీష్ వారు, ఫ్రెంచ్ వారు? ఫ్రెంచ్ వారు కూర్చోబెట్టారు. ఫ్రెంచ్ వారు కూర్చోబెడితే సలాబత్ జంగ్ ఎవరికి విధేయుడై ఉండాలి? ఫ్రెంచ్ వారికి విధేయుడై ఉండాలి. కానీ ఎవరికి విధేయుడైనప్పుడు? మొదటిగా ఫ్రెంచ్ వారికి విధేయుడు ఉన్నాడు. కానీ వీరిద్దరి మధ్య జరిగినటువంటి యుద్ధంలో ఫ్రెంచ్ వారు ఓడిపోయేసరికి వీళ్ళు బలహీనులు అని తెలిసినట్టు గుర్తించినట్టు ఇతను ప్లేట్ ఎవరి వైపు మారుతున్నాడు మళ్ళీగా? ఇంగ్లీష్ వారి వైపు మళ్ళాడు. ఇంగ్లీష్ వారి వైపు మళ్ళీదే కాకుండా ఫ్రెంచ్ వారికి ఇచ్చినటువంటి బహుమానాలను ఎండకు తీసుకుని ఏం చేశారు? మళ్ళీ తిరిగి ఇంగ్లీష్ వారికి ఇచ్చాడు. ఇంగ్లీష్ వారికి అవే కాకుండా మరి ఇవే ఇచ్చిన వారు బాబు అని అనిపించుకోకుండా ఏం చేశారు? కొన్ని ప్రాంతాలు ఇచ్చారు. అదే ఏమేం చెప్పాను? నిజాంపట్నము, మచిలీపట్నము, తర్వాత కొండపల్లి వద్ద ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు. ఇవే కాకుండా ఇంకొక కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఇవి ముఖ్యమైన ప్రాంతాలుగా ఇచ్చాడు. సరే, ఇచ్చిన తర్వాత ఇతని కాలంలోనే, ఎవరి కాలంలో? సలాబత్ జంగ్ కాలంలోనే ఒక 3 యుద్ధాలు జరుగుతాయి. ఎన్ని యుద్ధాలు? 3 యుద్ధాలు. అవి ఏంటో చూద్దాం. సలాబత్ జంగ్ కాలంలో 3 యుద్ధాలు జరుగుతాయి. మూడు ఏంటంటే తుమ్మలపాలెం యుద్ధం. మొదటిది ఏంటి అంటే తుమ్మలపాలెం యుద్ధం. తుమ్మపాల యుద్ధం 1756వ సంవత్సరంలో తుమ్మలపాలెం యుద్ధం. నెక్స్ట్ 1757లో బొబ్బిలి యుద్ధం. 1757లో బొబ్బిలి యుద్ధం. 1758, 1758లో జరిగినటువంటి చందుర్తి యుద్ధం. ఓకేనా? అంటే ఈ 3 యుద్ధాలు ఎవరి కాలంలో జరిగినాయి అంటే సలాబత్ జంగ్ కాలంలో జరిగాయి. సరే, కాలం గడుస్తుంది. సలాబత్ జంగ్ కాలంలో ఒక ట్విస్ట్ జరిగింది. ఏంటంటే ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చాం? 58. ఇతను ఎంతవరకు పరిపాలన చేశారని చెప్పాను? 1761. 1761లో ఒక ఇతనికి ఏమంటారు, అనుకోని సంఘటన జరిగింది. ఆ అనుకోని సంఘటన ఏంటంటే 1760లో 61లో ఎవరు దాడి చేస్తారు అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సలాబత్ జంగ్ అనేటువంటి వ్యక్తి గొప్ప రాజా, గొప్ప రాజా, బలహీనమైన రాజు?
బలహీన.
వీళ్ళందరూ కూడా బలహీనమైన రాజులే. ఎందుకు అని అంటే నాసిర్ జంగ్ ఎవరి మీద ఆధారపడ్డాడు? ఫ్రెంచ్ వారి మీద ఆధారపడ్డాడు. ముజఫర్ జంగ్ ఎవరి మీద ఆధారపడ్డాడు? ఫ్రెంచ్ వారు.
ఇంగ్లీష్
నాసిర్ జంగ్ ఎవరి మీద ఆధారపడ్డాడు? ఇంగ్లీష్ వారి మీద ఆధారపడ్డాడు. ఇంగ్లీష్ వారి మీద ఆధారపడ్డాడు కానీ ఇంగ్లీష్ వారి యొక్క కప్పులేం ఉడకలేదు. ఫ్రెంచ్ వారు ఏం చేశారు? ముజఫర్ జంగ్ని వాడుకొని ముజఫర్ జంగ్ ద్వారా ఏం చేశారు? నాసిర్ జంగ్ని హత్య గావించారు. అంటే ఇతను కూడా బలహీనమైన రాజే, ఇతను బలహీనమైన రాజే. తర్వాత సలాబత్ జంగ్ ఏం చేశాడు? అదే కడప నవాబు చేతిలో మళ్ళీ అంటే ఎవరు ముజఫర్ జంగ్ని హత్య గావిస్తారు. ఆ తర్వాత ఫ్రెంచ్ వారు ఏం చేస్తారంటే సలాబత్ జంగ్ని ఏం చేస్తారు? రాజుగా కూర్చోబెడతారు. కానీ సలాబత్ జంగ్ ఏం చేస్తాడు? మళ్ళీ ఎవరి వైపు మళ్తాడు? ఇంగ్లీష్ వారి వైపు మళ్తాడు. ఇంగ్లీష్ వారికి ఏం చేశాడు? అనేకమైన బహుమానాలు ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, నాసిర్ జంగ్ ఎవరికి సపోర్టు? ఆంగ్లేయులకి. సలాబత్ జంగ్ ఎవరికి సపోర్టు? ఆంగ్లేయులకి. ముజఫర్ జంగ్ మాత్రం ఎవరికి? ఫ్రెంచ్. అయితే ఇక్కడ అంశం ఏంటంటే మొదటిగా ఎవరు? ఫ్రెంచ్ వారికే ఉన్నాడు. కానీ తర్వాత ఎవరి వైపు వెళ్ళాడు? ఆంగ్లేయుల వైపు. సరే, ఇది బలహీనమైనటువంటి రాజు కాబట్టి ఇతని యొక్క బలహీనతను చూసుకొని ఒక రాజు వస్తాడు, నిజాం అలీ ఖాన్. నిజాం అలీ ఖాన్ ఏం చేస్తాడు అని అంటే ఇతని యొక్క బలహీనతను చూసుకొని, ఎవరి యొక్క బలహీనతని? సలాబత్ జంగ్ యొక్క బలహీనతను చూసుకొని నిజాం అలీ ఖాన్ సలాబత్ జంగ్ మీద దాడి చేసి సలాబత్ జంగ్ ని బంధిస్తాడు. బంధించి ఎక్కడ బంధిస్తాడు అని అంటే బీదర్ కోటలో. బీదర్ కోటలో సలాబత్ జంగ్ ని బంధించడం జరుగుతుంది. ఎవరు బంధిస్తున్నారని చెప్పాను? నిజాం అలీ ఖాన్. నిజాం అలీ ఖాన్ సలాబత్ జంగ్ పై దాడి చేసి ఇతను ఏం చేస్తున్నాడు?
బంధిస్తున్నాడు.
బంధిస్తున్నాడు. ఎక్కడ బంధించాడు చెప్తున్నాను? బీదర్ కోటలో బంధించి అసఫ్ జాహీ సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు నిజాం అలీ ఖాన్. అంటే ఇతను వచ్చినప్పుడు లేదా ఇతనికి రాకముందు ఉన్నటువంటి ఈ ముగ్గురు కూడా ఏం బిరుదు లేదు వీళ్ళకి?
నిజాం.
నిజాం అనే పేరు లేదు. చూడండి, ఇతను వచ్చాడు, ఇతను ఉన్నదా నిజాం అని? ఇతనికి ఉన్నది. అంటే దీన్ని బట్టి ఈ వారసత్వ యుద్ధంలో ఉన్న వారందరూ ఈ ముగ్గురు కూడా ఎవరి యొక్క అంటే ఏమి యొక్క బిరుదు వహించలేదు? నిజాం అనే బిరుదు. అంటే దీన్ని బట్టి వీరు లెక్కలో లేదు యాక్చువల్ గా. అర్థమైందా? యాక్చువల్ గా మొఘల్ సామ్రాజ్యం గుర్తించినది నిజాం అని ఎంతమంది అని అంటే 7 మంది గుర్తుపెట్టుకోండి. మొఘల్ చక్రవర్తులు గుర్తించినటువంటి నవాబులు, నిజాం నవాబులు మొత్తం ఎంతమంది గుర్తించారు? నిజాం అనే బిరుదును గుర్తించిన రాజుల సంఖ్య 7 మంది. ప్లస్ వీళ్ళు ముగ్గురు కూడా ఉన్నారు. 7 + 3 ఎంత? 10 మంది రాజులు పరిపాలించారు. ఈ యొక్క అసఫ్ జాహీలో పరిపాలించిన రాజులు ఎంత? 10 మంది. 10 మంది రాజులు పరిపాలించారు. కానీ ఈ ముగ్గురిని ఏం చేశారు? గుర్తించలేదు. ఏం గుర్తించలేదు? నిజాం రాజులుగా, నిజాం నవాబులుగా గుర్తించలేదు. గుర్తించింది ఎంతమందిని అని అంటే కేవలం 7 మందిని. అంటే ఈ ముగ్గురు కూడా నిజాం రాజులుగా గుర్తించకపోవడం వల్ల సలాబత్ జంగ్ యొక్క బలహీనతని, బలహీనమైన రాజుగా ఆసరాగా తీసుకున్నటువంటి నిజాం అలీ ఖాన్ ఇతని మీద దాడి చేసి ఇతన్ని బంధించి బీదర్ కోటలో ఏం చేశాడు? కోటలో అంటే బీదర్ జైల్లో పడేసేసి అక్కడనే ఏం చేస్తాడు? ఆ ఆకలి బాధలు తట్టుకోలేకనో అక్కడనే మరణిస్తాడు. ఎవరు? సలాబత్ జంగ్. దాంతో అసఫ్ జాహీ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి రాజు నిజాం అలీ ఖాన్. ఇప్పుడు ఇతను ఎన్నో రాజు అవుతాడు?
రెండో రాజు.
వెరీ గుడ్, రెండో రాజు. అంటే నెక్స్ట్ రాజు ఎవరంటే నిజాం ఉల్ ముల్క్ తర్వాత గుర్తించబడ్డ రెండో రాజు ఎవరంటే నిజాం అలీ ఖాన్. వీళ్ళకి నెంబర్లు లేవు. నెంబర్లు లేవంటే I mean లెక్కలోకి లేరు. అంటే నిజాం రాజులు కాదు. ఎవరు? నాసిర్ జంగ్, ముజఫర్ జంగ్, సలాబత్ జంగ్. ఈ ముగ్గురు బాగానే గుర్తుంటారు చూడండి. నాసిర్ జంగ్, ముజఫర్ జంగ్, సలాబత్ జంగ్. అంటే నిజాం ఉల్ ముల్క్ తర్వాత నిజాం రాజుగా గుర్తించబడే రెండో రాజు ఎవరంటే నిజాం అలీ ఖాన్. అతని గురించి నెక్స్ట్ క్లాస్ లో తెలుసు.